పేపర్లు చేసుకోవాలనుకుంటే ఖాళీగా ఉండేవాళ్ళు టైం పాస్ అవుతుంది. ఆ ఇంట్లో ఇంటికాడ ఉండకుండా కొంచెం పేపర్లు చేసుకోవాలనుకుంటే ఇది కటింగ్ అండి. కటింగ్ని ఇట్లా పేపర్లు ఇట్లా ఇలా కట్ చేసుకోవాలి. రెండుగా చీల్ చేసుకొని మళ్ళీ ఇది ఇంకొక పొర, ఇది ఇంకొక పొర చేసుకోవాలండి. ఇది ఇలా ఒక పొర అండి. ఇట్లా అనుకుండేసి ఎందుకులే ఖాళీగా ఉండి ఆడాడ కూర్చొని వాళ్ళతో ఇంత మాట్లాడి టైం వేస్ట్ చేసుకునే బదులు ఇంట్లో పేపర్లు తెచ్చుకొని చేసుకుంటే ఈ ఫ్యాన్సీ స్టోర్లలోకి కూడా పనికొస్తాయి, మందుల షాపుల్లో కూడా పనికొస్తాయి. ఇలా కట్ చేసుకుంటే ఇలా కట్ చేసుకొని ఇలా చేయాలండి. ఎవరికైనా మనం యూట్యూబ్లో పెడతా ఉంటాం కాబట్టి ఎవరైనా కామెంట్ రూపంలో రాసి వాళ్ళు తెలిపితే ఫలానా అడ్రస్కు కావాలి ఇట్లా అని అంటే మనము వాళ్ళకు మనం పంపించవచ్చు. ఇది ఒక ఒకటి అవుతుంది, పెద్ద సైజు అవుతుందండి. ఇది ఇరవై మూడు రూపాయలు. ఇది గమ్ము, మైదా పిండితో గమ్ము చేసుకోవాలి. ఈ గమ్ము ఉడకబెట్టుకొని మైదా గమ్ము చేసుకున్నాక ఇట్లా వేసుకొని ఇలా తయారు చేసుకోవాలి. కావాలంటే ఎవరికైనా కూడా ఈ ఈ కవర్ వచ్చేసి పెద్దదండి. ఈ size cover twenty pair twenty three beads twenty four అటు పడుతుంది. ఇది చిన్నది వచ్చి ఇట్లా కటింగ్ కటింగ్ చేసుకోవాలి. దీంట్లో హాఫ్ కవర్ ఉంటుంది. ఇది పన్నెండు రూపాయలు పదమూడు రూపాయలు ఇట్లా పడుతుంది. ఇది తీసుకునే వాళ్ళ రేటు బట్టి అండి. ఫ్యాన్సీ స్టోర్లలో అట్లా అయితే ఒక రేటు తీసుకుంటారు, మందుల షాప్ వాళ్ళు ఒక్కొక్కరు ఒక రేటు తీసుకుంటారు. ఇది ఒక రే ఇది ఒక సైజ్ అండి. ఈ సైజ్ అయితే పన్నెండు పదమూడు రూపాయలు పడతాయి. ఎవరికైనా కావాలనుకుంటే మందుల షాప్లో వాళ్ళు ఆర్డర్ పెడితే మాకు మేము పంపిస్తాము. కామెంట్ రాసి దాంట్లో అడ్రస్ అవి పంపిస్తున్నారంటే మేము ఎవరికైనా ఎక్కడికైనా పంపిస్తాము ఇవి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవి వాళ్ళవే ఉంటాయి. మాకు లేదండి.